పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. రివర్బ్ ఆన్ చేస్తున్నా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు నా ప్రభు. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేమయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించగా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. That sound is good. Hallelujah, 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 hallelujah. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
సో ఫ్రెండ్స్, పార్సల్ అయితే తీసుకొచ్చాం. దీని అయితే ఇప్పుడు Unboxing చేద్దాం. ఇవేమో పాత mic, Condenser mic. ఇదంతా set, stand, pop filter, mic. So ఈ పక్క పెట్టేద్దాం. ప్రస్తుతం అయితే ఇదైతే మనం సౌండ్ కార్డ్ తీసుకొచ్చాం కదా, దీన్ని అయితే Unboxing చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ డైరెక్ట్ బాక్స్ వచ్చింది కానీ ఇది ప్యాకింగ్ కరెక్ట్ అనిపించట్లేదు. జస్ట్ ఒక ఇది పక్క పెట్టేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా. ఓకే, ఇందులో సౌండ్ కార్డ్ ఉంది. అంతే, ఇందులో ఏం లేవు. ఇక ఒక యూజర్ మాన్యువల్ ఉంది. తర్వాత వారంటీ యాక్టివేషన్ అని ఒకటి ఇచ్చాడు. ఇంకోటి ఫ్రీ సర్ప్రైజ్ అట, గిఫ్ట్. ఇది తర్వాత చూస్తాం. అవి కాదు, రెండు కేబుల్స్ ఇచ్చిండ్రు. Type A to type C cable ఒకటి, ఇంకోటి యాక్స్ టు యాక్స్ కేబుల్ అయితే ఇచ్చిండ్రు. ఈ తర్వాత మనకి ఇది ఒకటే సౌండ్ కార్డు. సో ఇది పక్క పెట్టేసి జస్ట్ ఇది మానిటరింగ్ చేద్దాం. ఛార్జింగ్ ఉంటుంది, ఎంతసేపు వస్తుందో మనకు కూడా తెలియదు. పవర్ బటన్ ఉంది. ఇవన్నీ ప్రతి వాటి గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను నేను. ఆన్ అయితే చేస్తున్నా. ఓకే, లైటింగ్స్ అయితే బాగున్నాయి, RGB lights. ఒకటి మెయిన్ నాబ్, ఇది treble, mid, bass, mic, monitor volume, accompany, reverb. So ఇవన్నీ సెటప్ చేసినాక నేను మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. keyboard కూడా ఉంది కదా, keyboard mic సెటప్ చేస్తాను. సో ఫ్రెండ్స్, సెటప్ అయితే కంప్లీట్ చేసిన. ఇటు keyboard, ఇటు ఇది మనకు Audio Array AI-10 model. So setup చేసినా కానీ ఇందులో ఒకటి ఏంటంటే అన్నీ మీకు స్క్రీన్ మీద చూపిస్తా. అన్నీ ఎట్లా అంటే 3.5 mm జాక్ వచ్చినాయి. సో దానికి మనం కొంచెం ఎట్లా అంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళడమా, అంటే దీన్ని రిపేర్ చేసుడు కాదు, కేబుల్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఉంది keyboard, దీని అవుట్ ఎట్లా ఉంటుంది అంటే పిన్ ఉంటుంది, మన P38 cable అంటారు, యాంప్లిఫైర్ కానీ మిక్సర్ కానీ పెట్టుకునేది. సో అది ఇక్కడ పెట్టడానికి పాసిబుల్ లేదు, ఓన్లీ ఇక్కడ 3.5 mm జాకే ఇచ్చాడు. సో దానికి ఎట్లా అంటే కన్వర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దీంట్లో మనం keyboard పెడుతున్నాం అంటే ఇక్కడ అకంపనీ అని ఆప్షన్ ఉంటుంది. ఆ అకంపనీ ఆప్షన్ 3.5 mm ఉంది. సో ఇట్లా ఇప్పుడు నా దగ్గర ఉన్న ప్రజెంట్లో ఏంటంటే నేను మెకానిక్ కాబట్టి ఇప్పుడు 3.5 ఇట్లా కనెక్ట్ చేసుకున్నాను. మొత్తానికి అయితే ప్రస్తుతం అయితే ఈ వీడియోలో ఓన్లీ దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మాత్రమే మీకు వినిపిస్తున్నాను. ఆ ఆడియో క్వాలిటీ కానీ, ఇంకొకటి ఏంటిదంటే ఇందులో ఉన్న ఫీచర్స్, సో అది మాత్రమే మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తా. తర్వాత మనకు నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా ఎలా కనెక్ట్ చేసుకోవాలి మొత్తం పూర్తిగా అయితే చేస్తా. ఎలా కనెక్ట్ చేయాలో పూర్తిగా అయితే మీకు తెలుపుతా. సో ఇప్పుడైతే ఇందులో ఉన్న ఫీచర్స్ అన్ని మనం చెక్ చేద్దాం. ఇప్పుడు ఇందులో నేను ప్రజెంట్లీ mic వాడుతున్నా, కనబడుతుంది. ఈ మైక్తోనే నేను ఇవ్వదాకా వచ్చిన ఆడియో మీకు ఈ మైక్తోనే వస్తుంది. సో ఇప్పుడు దీన్ని లైవ్ దీంట్లో రెండు మొబైల్స్తో లైవ్ పెట్టుకోవచ్చు, అదొక ఆప్షన్ ఉంది. మూడు మైకులు కండెన్సర్ మైకులు, మూడు మైకులు పెట్టుకోవచ్చు. మూడు మైకులు ఏంటంటే రెండేమో 3.5 mm జాక్తో ఉన్నాయి, ఒకటేమో XLR female, male female అన్నట్టు XLR ఉంది. సో మనము దీంట్లో రెండు మొబైల్స్ ఎట్ ఏ టైం రెండు లైవ్స్ పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ ఉంది. సో ఇందులో వచ్చిన కేబుల్స్ రెండే రెండు వస్తున్నాయి, మళ్ళీ అదొకటి డిసడ్వాంటేజ్, అంటే దాన్ని మైనస్లకే తీసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ ఇస్తే బాగుండు, ఇంకో 2-3 ఇచ్చినా బాగుండు, అంటే యూజ్ అవుతాయి, పుట్టిగానే కాదు కానీ యూజ్ అవుతాయి. కానీ ఒక 3.5 mm jack only at a time ఉంది. ఇంకొకటి ఏంటంటే దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవడానికి టైప్ సి కేబుల్, ఇది type A to type C cable, అంటే మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అడాప్టర్ ఉంది. రెండే రెండు మాత్రం కేబుల్స్ ఇచ్చా. సో ఇప్పుడు మనం ఇది ఆడియో అనేది ఇప్పుడు నేను డైరెక్ట్ మొబైల్కి కనెక్ట్ చేస్తున్నాను. నేను వినడానికి చిన్న హెడ్సెట్ ఉంది, దాంతోనైతే నేను వింటాను.
Hello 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 check, hello check. So ఇక్కడ మూడు knobs ఉన్నాయి కదా, ఇది మానిటర్ది మెయిన్, ఇది అకంపెనీ మన keyboard పెట్టుకోవడానికి, ఇది reverb. Hello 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 check, hello check ఇలా అన్నట్టు. సో ఇప్పుడు ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి నేను చెక్ చేసుకుంటూ వెళ్తా. ఫస్ట్ ఓన్లీ ఎఫెక్ట్స్ వెళ్తా, minimal sound, hello check, hello check, only voice వస్తుంది కదా, ఇలా వస్తుంది. తర్వాత నెక్స్ట్ రికార్డింగ్ స్టూడియో అనే ఆప్షన్ ఉంది కదా, అది హలో చెక్. ఇందులో రివర్బ్ అనేది యాక్టివేషన్ అయింది, రివర్బ్ డౌన్ చేసిన తర్వాత రివర్బ్ పెంచేస్తున్నా. Hello check, hello hello, okay, నేను మిడిల్లో పెట్టుకున్న రివర్బ్. ఇక్కడ నేను మనకు ట్రెబుల్ మూడు knobs ఉన్నాయి, ఇవి చూడండి. ట్రెబుల్ ఫస్ట్ ట్రెబుల్, తర్వాత మిడ్, తర్వాత బేస్. సో నేను ఆల్రెడీ అన్నీ పెంచేసి ఉంచిన, ఒకసారి డౌన్ చేస్తా, ఒక్కొక్కటి డౌన్ పెంచుకుంటూ వెళ్తా.
Hello check, voice ఎక్కువ రావట్లేదు. సో ఫస్ట్ ట్రిపుల్ పెంచుతున్నా. Hello check, hello check, hello check. తర్వాత మిడ్ పెంచుతున్నా. Hello check, hello check, hello hello check, hello check. తర్వాత బేస్ పెంచుతున్నా. Hello check, hello check, hello check. కొంచెం బేస్ అనేది ఇంప్రూవ్ అయింది. సో ఇవి మూడు knobs మొత్తం ఫుల్ పెట్టేసి పెంచిన ఈ మూడు knobs. ఇక ఇందులో మనకు స్లైడర్స్ ఉన్నాయి కదా, మానిటర్ ఫుల్ పెంచేసిన. అకంపెనీ అంటే keyboard కనెక్షన్ కొడుతున్నా. చూసారు కదా సౌండ్ వస్తుంది. అది keyboard కనెక్షన్ చేసిన. రివర్బ్ అనేది మిడిల్ పెట్టేస్తున్నా. ఇప్పుడు మనము ఫస్ట్ ప్రీమల్ సౌండ్, ఇందులో ఎఫెక్ట్ లేవు ఏం లేవు, జస్ట్ ఓన్లీ వాయిస్ వస్తుంది. తర్వాత రికార్డింగ్ స్టూడియో ఆప్షన్ ఉంది. Hello check, hello hello check, ఒక స్టూడియోలో వచ్చినట్టు రికార్డింగ్, ఇది ఒక ఎఫెక్ట్. తర్వాత ప్రో ఎఫెక్ట్ ఆన్ చేస్తున్నాను. ప్రో ఎఫెక్ట్ ఆన్ అయింది, కొంచెం ఆడియో అనేది కొంచెం బాగానే ఉంది. తర్వాత ఎంసీ అని ఉంది, అది ఆన్ చేసిన. ఇందులో కొంచెం సౌండ్ అనేది డౌన్ వస్తుంది కానీ కొంచెం బాగానే పడుతుంది. తర్వాత కరౌకే, హలో చెక్. కరౌకేలో రివర్బ్ ఎక్కువ ఉంది, వాయిస్ అనేది ఎక్కువ ఉంది. మనం రివర్బ్ అడ్జస్ట్ చేసుకొని మనం పాడే విధానానికి చేసుకోవచ్చు. తర్వాత ఎలక్ట్రిక్ సౌండ్ ఆన్ చేశాను. ఇందులో సి నుండి అంటే సా నుండి సారీ గా మా ప ద ని సా ఇలా శృతులు ఉంటాయి కదా, నోటేషన్స్. అవి ఇక్కడ C, C sharp, D, D sharp, E, E sharp, F, G, G sharp, A, A sharp, B.
ఇందులో ఒకటి ఈ షార్ప్ అనేది ఉన్నది, అది నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది ఛార్జింగ్తో నడుస్తుంది ప్రజెంట్లీ, కానీ ఛార్జింగ్ అయిపోయిందని నాకు ఇండికేషన్ నాకు వినపడింది, ఛార్జింగ్ లేదని. సో నేను దాన్ని ఛార్జింగ్ పెట్టినాక నేను మళ్ళీ మాట్లాడతాను.
నాకు బ్యాటరీతో కూడా నడుస్తుంది, కానీ ఎంతసేపు నడుస్తుందో నాకు కూడా తెలియదు. ఇప్పుడే ఛార్జింగ్ పెట్టిన దీనికి ఆప్షన్ ఇక్కడ charging cable type C. So మనం ఎక్కడ వచ్చిన ఎలక్ట్రానిక్ సౌండ్. ఇందులో ఎలా అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక స్కేల్లో పాట పాడుతున్నాం, ఇందులో ఓన్లీ మేజర్సే ఆప్షన్స్ ఉంచింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక సాంగ్ డి మైనర్లో ఉందనుకోండి, డి మైనర్లో కొన్ని నోటేషన్స్ అనేవి సి మేజర్ నుండి స్టార్ట్ అవుతాయి. సో మనం సి మేజర్ అనేది ఆప్షన్ తీసుకోవాలి. అట్లయితేనే వాయిస్ అనేది మంచిగా వస్తుంది, లేకపోతే ఏడ్చినట్టు ఇట్లా వస్తుంది కదా. ఆటో ట్యూన్ ఎఫెక్ట్ వాళ్ళకి చాలామందికి ఈ సౌండ్ ఇంజనీర్స్ కానీ సాంగ్స్ పాడే వాళ్ళకి ఇట్లా ఆటో ట్యూన్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఇదైతే తెలుస్తుంది. సో ఇది ఎలక్ట్రానిక్ సౌండ్. ప్రజెంట్లీ నేను కరౌకే మోడ్లో పెట్టేస్తున్నా. Hello check, ఇప్పుడు ఈ 3 ఆప్షన్స్ అయిపోయినాయి. కింద మళ్ళా ఇప్పుడు 6 ఆప్షన్స్ అయిపోయినాయి. కింద మళ్ళీ 6 ఆప్షన్స్ ఉన్నాయి. అందులో ఎలిమినేట్ ఆన్ చేద్దాం. Hello check. Eliminate దేనికి ఆప్షన్ చూద్దాం. కీబోర్డ్లో ఒక ట్రాక్ పెడతాం. ఓకే, ఇప్పుడు ఎలిమినేట్ అనే ఆప్షన్ని ఎంచుకుందాం. ఆ కంపెనీ అన్ని డౌన్ చేస్తున్నా, కొంచెం keyboard సౌండ్ ఎక్కువ ఉంది. Hello check, hello check, hello check. ఇదైతే నాకు తెలియదు, ఏం ఎఫెక్ట్ కూడా నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ మ్యూట్ ఆప్షన్ నొక్కితే టోటల్లీ మ్యూట్ అయిపోతుంది. తర్వాత డక్కింగ్ ఉంది. హలో చెక్ అంటే ఇట్లా స్టాప్ అయి వచ్చింది, స్టాప్ అయి వస్తుంది. Hello check, hello check. కింద ఇంటర్నల్ ప్లే, ఇది కూడా నాకు తెలియదు. ఇందులో డీనాయిస్, డీనాయిస్ 2 రెండు ఆప్షన్లు ఉన్నాయి. డీనాయిస్ 1లా నాయిస్ ఎలా ఉందో చెక్ చేయండి. ఇప్పుడు అది సౌండ్ తగ్గిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఈ డీనాయిస్ 1 నాకు తెలిసి కొంచెం జిర్ర వస్తుంది కావచ్చు, కేబుల్స్ కరెక్ట్ లేవు. సో కొంచెం జిర్ర అనేది వినబడుతుంది. ఇప్పుడు డీనాయిస్ 1లో ఉన్నాము, వాయిస్ ఎలా వస్తుందో చూడండి. సెకండ్ మళ్ళీ డీనాయిస్ 2 పెడుతున్నా. హలో చెక్, కొంచెం నాయిస్ డౌన్ అయింది. సో డీనాయిస్ 2లో పెట్టుకుంటే బెటర్. ఓకే, ఈ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో వాయిస్ చేంజెస్ చేయొచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నది. మనము వాయిసెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను మేల్ ప్రజెంట్ నా ఒరిజినల్ వాయిస్తో మాట్లాడుతున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఫీమేల్ వాయిస్ అడ్జస్ట్ చేయొచ్చు.
హలో, చూసారు కదా, మన ఫీమేల్ వాయిస్ వస్తుంది. కానీ ఒకటి ఎట్లా అంటే చిన్న పిల్లలు మాట్లాడినట్టు వినబడుతుంది. కరెక్ట్ ఇంప్రూవ్ చేసలేదు, కానీ కొంచెం ఫీమేల్ వాయిస్ లానే ఉంది. సో నెక్స్ట్ మేల్ వాయిస్లోకి వెళ్తున్నా.
హలో. వామ్మో! చాలా గంభీరంగా అనిపిస్తుంది. పెద్ద మనుషులు మాట్లాడతారు కదా, సో అలా గంభీరంగా అనిపిస్తుంది. Next baby voice.
Hello, so sweet. Baby voice బాగుంది కదండి. ఇది లైవ్ చేసే వాళ్ళకి ఎట్లా అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో లైవ్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. So next master voice.
Hello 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 check. So ఇవి నాలుగు ఆప్షన్స్ అనేవి.
ఈ 4 ఆప్షన్స్ అయితే మన వాయిస్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఉంది. సో నెక్స్ట్ ఇందులో కొన్ని ఆటోమేటిక్గా ఇన్బిల్ట్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఆ ఎఫెక్ట్స్ అంటే నేను ఇస్తాను చూడండి. మ్యారీ, తర్వాత గిగ్లియర్, నెక్స్ట్ డిండిమన్, నెక్స్ట్
I love it! You guys are so great!
ఒక 8 ఉన్నాయి. ఈ 8 లైవ్ చేసే వాళ్ళకైతే ఉపయోగపడతాయి. తర్వాత నెక్స్ట్ ఇంకా పక్క పొంటి ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ 48 వోల్ట్ ఫాంటమ్ పవర్ కూడా ఇన్బిల్ట్ అయి ఉన్నది. అది ఓన్లీ మన ముందు XLR ఉంది కదా, ఆ XLR దానికే ఉంది ఆప్షను. తర్వాత బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మనం సాంగ్స్ ప్లే చేసుకుంటూ లైవ్ చేసే వారికి ఉపయోగపడుతుంది. తర్వాత పవర్ బటన్ ఉంది. తర్వాత కింద సాంగ్స్ అనేటివి నెక్స్ట్ వెళ్ళడానికి కానీ, బ్యాక్వర్డ్ రావడానికి కానీ, పాజ్ చేయడానికి కానీ, ఆఫ్ చేయడానికి ఉన్నాయి. కింద మళ్ళీ 6 బటన్స్ ఉన్నాయి. అవి ఏంటియో చూద్దాం. Guns,
Awesome!
Awesome. So ఇవి ఇందులో ఉన్న ఆప్షన్స్. సో ఇప్పుడు మనము ఒక సాంగ్ వాడైతే చూద్దాం. చెప్పినా కదా, ప్రజెంట్లీ నేను కరోకే మోడ్లో ఉన్నాను. తర్వాత ఆటో ట్యూన్ కూడా పెట్టి చూద్దాం. ఓకే, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది
నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ఇది కరోకే మోడ్లో పాడుతున్నా. తర్వాత రివర్బ్ మిడిల్ ఉంది కదా, హై పెట్టేసి
ఎన్ని తలచినా ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
సో ఇప్పుడు ఎలక్ట్రానిక్ సౌండ్ ఆటో ట్యూన్లో పాడదాం. నేను చెప్పాను కదా, అది మనకు మైనర్ స్కేల్స్లో ఏదైతే మనకు ఒక సాంగ్ ఉంటుందో దాన్ని ఆ స్కేల్స్ అనేటివి మేజర్లో ఏ స్కేల్ నుండి స్టార్ట్ అవుతుందో ఆ స్కేలే యూజ్ చేయాలి. ప్రజెంట్లీ నేను పాడిన సాంగ్ డి మైనర్, కానీ ఇప్పుడు నేను సి ఇక్కడ ఎలక్ట్రానిక్ సౌండ్ సిలో పెట్టుకుంటున్నా, పెట్టి పాడతాను వినండి చూడండి. Hello check, hello.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నాయే ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నాయే ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా
ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. సో ఫ్రెండ్స్ ఇదండి. So Audio Array AI-10 model బాగానే ఉంది. దీనికి పిన్స్ కనెక్షన్స్ చూపిస్తా చూడండి. Hello check. First XLR ఇది 48 కాంటమ్ యూజ్ అయింది. Next condenser mic, condenser 1, condenser mic 1కి నేను కనెక్ట్ చేశాను. తర్వాత హెడ్సెట్ నేను పెట్టుకున్నాను. హెడ్సెట్ ఇప్పుడు మనము ఎక్కడంటే ఇప్పుడు మిక్సర్ కానీ అంటే మనం ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు హెడ్సెట్ యూజ్ చేస్తాం కావచ్చు, కానీ మనకు అవుట్ కావాలి. అవుట్ కావాలంటే ఎలా అంటే దీన్నే అవుట్ ఆంప్లికి కనెక్ట్ చేసుకోవాలి, లేకపోతే లైవ్ అన్నా మనకు మిక్సర్ కన్నా దానికన్నా తీసుకోవాలి. లైవ్ రెండు లైవ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒకటి మొబైల్కి ఇచ్చినా కానీ ఇంకొకటి అవుట్కి ఇవ్వచ్చు. లేదా ఇక్కడ పెట్టుకుంటే మనం హెడ్సెట్ పెట్టుకోలేము, డైరెక్ట్ ఆంపిల్నే మనం వినగలుగుతాము. తర్వాత ఆప్షన్ హెడ్సెట్ ఉంది, ఇయర్ ఫోన్ ఉంది. సో హెడ్సెట్ పెట్టుకుని ఇయర్ ఫోన్ ఏమో లెఫ్ట్కి ఇచ్చేసుకోవచ్చు. తర్వాత లైవ్ 1 2 రెండు ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత అకంపనీ అంటే ఏదైనా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అని ఇప్పుడు keyboard పెట్టాను కదా, అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఓటీజీ పీసీ లైవ్ అంటే ఒకవేళ సిస్టమ్ కానీ లైవ్ మన ఒకవేళ సిస్టమ్ కానీ ల్యాప్టాప్ కానీ ఉన్నాయంటే అందులో లైవ్ తీసుకోవాలనుకుంటే ఇందులో టైప్ సి ఆప్షన్ కూడా ఉంది. ఆ టైప్ సి నుండి కనెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఛార్జింగ్ పోర్ట్. ఈ ఫ్రంట్ సైడ్. ఇక మనకు ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇదండి ఆప్షన్, బాగుంది. అలా బాగా లుక్ కనబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, దీనికి కనెక్షన్లు మనం ప్రాపర్లీ చేసుకోవాలంటే నేను మళ్ళీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికే చాలా లెంత్ అయి ఉంటుంది. సో ఇదండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.